Welcome back. ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపులకు సంబంధించి ఢిల్లీలోనే తేల్చుకుంటామంది బీఆర్ఎస్. ఆ దిశగా న్యాయ నిపుణులు అదేవిధంగా రాజ్యాంగ నిపుణులతో భేటీ అవుతున్నారు. హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్స్ కూడా ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. హైకోర్టులో ఒకవేళ ఆలస్యం అయితే సుప్రీంకోర్టు దాకానైనా వెళ్తాము, ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, ప్రజాక్షేత్రంలో మేము తేల్చుకుంటాము అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఈ ఫిరాయింపులపై మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. డాక్టర్ దూదిమెట్ల బాలరాజు గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఎండల లక్ష్మీనారాయణ గారు మాజీ ఎమ్మెల్యే బీజేపీ నుంచి, మానవతారాయ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate. ముందుగా మానవతారాయ్ గారు మీతోనే స్టార్ట్ చేద్దాం. ఫిరాయింపులకు సంబంధించి గతంలో ఫిరాయింపులను తీవ్రంగా ఖండించారు. ఆ ఆ టైంలో మళ్ళీ ప్రస్తావన ఏం అవసరం లేదు. మీ వర్షన్ గతంలో ఒక విధంగా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. అయితే హైకోర్టుకు సంబంధించి ఆల్రెడీ పిటిషన్స్ ఉన్నాయి కదా, ఈవెన్ నిన్న కూడా హైకోర్టు అడిగింది, అంటే కోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు దీనిపై అసలు నిర్ణయం తీసుకోరా అన్నటువంటి ప్రశ్న కూడా కోర్టు లేవనెత్తింది.
ఇప్పుడు స్పీకరు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో కోర్టులు జోక్యం చేసుకోవు, స్పీకరే నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి స్పష్టమైనటువంటి అనేకమైనటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు. ఈ నేపథ్యంలో గతంలో మహారాష్ట్ర విషయంలో అదే విధంగా జరిగింది. అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు కాంగ్రెస్ కూటమి ప్రభుత్వాలను కూల్చేటప్పుడు అదేవిధంగా ఈ విధమైనటువంటి తీర్పులు ఇవ్వటం జరిగింది. కాబట్టి స్పీకర్ గారి దగ్గర ఉన్నది అది మనం ఎవరూ కూడా మరి మీరు తీసుకోవాలనే ఒత్తిడి చేయటం అనేది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశం. ప్లస్ ఆ చేరికలకు ఈ చేరికలకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆ రోజు కేసీఆర్ గారు అవసరం లేకపోయినా సరే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పన్నెండు మందిని నయాను భయాను రకరకాల బెదిరింపులకు గురి చేసి, అంటే ఏకఛత్రాధిపత్యంతో నియంతృత్వం పోకడంతో ఆ విధంగా చేయడం. కానీ ఈ రోజు ఏమైందంటే పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత బీఆర్ఎస్ శ్రేణుల్లో ఒక నిరుత్సాహం వచ్చేసింది. ఎమ్మెల్యేల భవిష్యత్తు మీద ఆందోళన, వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళకే ఆందోళన కలిగింది. పద్నాలుగు స్థానాల్లో మూడో స్థానాన్ని డిపాజిట్లు గల్లంత అయ్యేసరికి ఈ పార్టీలో ఉంటే మనుగడ ఉండదు, ఇది మునిగిపోయే పడవ, దీంతో ప్రజల్ని మనం నమ్ముకున్నటువంటి గెలిపించినటువంటి ప్రజల్ని ఒడ్డు చేర్చలేము, కాబట్టి గమ్యం ఒడ్డు చేర్చాలంటే కాంగ్రెస్ పడవ ఎక్కాల్సిందే అని చెప్పేసి అక్కడ ఎమ్మెల్యేలు ఇష్టపడేసి వాళ్ళకై వాళ్ళు వస్తున్నారు. అయితే పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని కాంగ్రెస్ రాజీవ్ గాంధీ గారి హయాంలో అది రావటం జరిగింది. అది సమర్థవంతంగా అమలు కావాలని మేము తీసుకొచ్చినాం. కానీ ఇక్కడ చట్టంలో ఏముంది, రెండో బై మూడో వంతు ఎమ్మెల్యేలు గతంలో వీళ్ళు మేము కూడా కోర్టు దాకా వెళ్ళినాం. కానీ వాళ్ళు ఆ చట్టంలో ఉన్నటువంటి రెండో బై మూడో వంతు ఎమ్మెల్యేలు గంపగుత్తగా వచ్చేస్తే అది విలీనం కింద అయిపోతుంది, అది ఫిరాయింపుల కింద రాదనేటువంటి నిబంధన ఆసరాగా చేసుకొని ఆ విధంగా ఉన్నది. అయితే ఇప్పుడు కూడా మేమేంది, మేము వాళ్ళకి వాళ్ళ ఇష్టం వస్తున్న వాళ్ళే వస్తున్నారు. వాళ్ళ ఓటమి, పార్టీ ఓటమి చూసి భవిష్యత్తులో ఇప్పట్లో పది సంవత్సరాల దాకా మనుగడ ఉండదు అని చెప్పేసి ఒక పక్క కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో పోవట్లేదు, అదే విధంగా ఆ పార్టీ నమ్మ వేరే పార్టీలో పోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో వాళ్ళని అభివృద్ధి చెందాలనేటువంటి భవిష్యత్ కోసం వాళ్ళు వస్తున్నారు. ఇందులో వేరే ఉద్దేశాలు ఏం లేవు.
అంటే ఈ పిటిషన్స్ కు సంబంధించి కూడా స్పీకర్ కార్యాలయం తిరస్కరించింది స్పీకర్ కార్యాలయం తిరస్కరించింది హైకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత అప్పుడు ఈ పిటిషన్స్ ను స్వీకరించారు అని చెప్పేసి నిన్న కోర్టులో మాట్లాడినప్పుడు పిటిషన్ తరపు న్యాయవాది మాట్లాడారు.
కేసీఆర్ సంతలో సరుకు యొక్క
అంటే ఈవెన్ పిటిషన్స్ కూడా తీసుకో తీసుకోలేదా అనేది.
పిటిషన్స్ తీసుకోవటం అంటే ఇప్పుడు స్పీకర్ గారు నిర్ణయాన్ని మనం ఎవరు కూడా మాట్లాడలేము. అది ఆ విషయంలో అసలు మనం మాట్లాడినా తప్పే అది. కాబట్టి అట్లాంటి విధి విధానాలు ఉన్నప్పుడు మరి ఆ నిర్ణయం అనేది వారు తీసుకున్నంత వరకు కూడా మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే సుప్రీంకోర్టు న్యాయస్థానాలే చెప్పినప్పుడు మనం ఎంత చెప్పండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులే ఆ విషయంలో మనం జోక్యం చేసుకోలేమని వాళ్ళే స్పష్టంగా చెప్పిన తర్వాత మనం దాంట్లో మాట్లాడటానికి ఉండదు, ఓపిక పట్టాలి. అది వాళ్ళు ఏం చెప్తారు చూద్దాం. కోర్టులో మళ్ళీ ఈ అంశంలో ఏ విధంగా తీర్పులు వస్తాయో వేచి చూడాల్సింది తప్ప కేసీఆర్ గారు కళ్ళ కేటీఆర్ గారు అన్నట్టు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి అని కళ్ళగండ రాని వచ్చిన ప్రాబ్లం సమస్య లేదు.
ఓకే
వచ్చినా గెలిచేది కాంగ్రెస్ పార్టీ. మొన్న కంటోన్మెంట్ ఎన్నిక ఏం జరిగింది?
ఓకే
సానుభూతి కూడా కాదు, లాస్యనందిత గారు దివంగతులైతే ఆ సానుభూతి కూడా బీఆర్ఎస్ పార్టీ మీద లేకుండా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారు. అక్కడ గణేష్ ని గెలిపించారు. ఒకవేళ ఆ విధంగా వాళ్ళు ఉబలాట పడితే మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆ ఎన్నికల ప్రక్రియను మేము గౌరవిస్తాం. ఉప ఎన్నికైనా ఏ ఎన్నికైనా మళ్ళీ మళ్ళీ రేపు జరిగే ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఎందుకంటే డెబ్బై రెండు వేల కోట్ల అన్నదాతలకు మేము రుణమాఫీ చేసిన ఏ సంచలనం ఇది దేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా అన్నదాతలకు.
ఓకే ఓకే రుణమాఫీ గురించి మళ్ళీ మనం ప్రస్తావిద్దాము. ఇంతకుముందు మీరు అన్నారు అంటే గతంలో అవసరం లేకపోయినా కూడా గతంలో అవసరం లేకపోయినా కూడా బీఆర్ఎస్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకుంది. సో ఓకే, దాన్ని తప్పు పట్టొచ్చు. అయితే ఇప్పుడు మీకు అవసరం లేదు కదా, మీకు కూడా అవసరం లేదు, మీకు మంచి మెజారిటీ ఇచ్చారు ప్రజలు.
అవును, అయితే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళకి ఆందోళన ఇక్కడ మీరు గుర్తించట్లేదు. కాంగ్రెస్ పార్టీ పది కాలాల పాటు పదేళ్ల పాటు ఉంటది ఈ రాష్ట్రంలో అధికారంలో. మనం భవిష్యత్ బీఆర్ఎస్ పార్టీ ప్రజలలో విశ్వాసం కోల్పోయింది కాబట్టి మనం మన భవిష్యత్తు బరో మంచిగా ఉండాలంటే, ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలంటే ప్రజలకు కానీ నమ్ముకొని గెలిపించిన ప్రజలకు నా భవిష్యత్తు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీలో చేరటమే మంచిదనే అభిప్రాయంతో వాళ్ళు వచ్చి చేరతారు. ఎక్కడ కూడా మేము బలవంతాలు చేయలే, ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టలే, బెదిరించలే. వాళ్ళకై వాళ్ళు ఈ వేధింపు గతంలో జరిగినటువంటి తప్పులు అన్ని తెలుసుకొని ఆ పార్టీలో వాళ్ళకి జరిగిన అన్యాయాలు తెలుసుకొని వచ్చి స్వతహాగా స్వచ్ఛందంగా వచ్చి చేరుతున్నారు తప్ప ఏ ఎమ్మెల్యే అయినా కనుక్కోండి ఎంత స్వేచ్ఛగా వాళ్ళు వచ్చి చేరుతున్నారు. అదే విధంగా కొంతమంది అయితే పెద్దలు అనుకోండి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు ఆహ్వానిస్తారు, వచ్చి చేరమని కండవ కప్పమని ఆహ్వానిస్తున్నారు. ఆ విధంగా ఉంది నాకు కేసీఆర్ గారి లెక్క.
ఓకే
మా ఎమ్మెల్యేలు పన్నెండు మందికి పన్నెండు పన్నెండు మంది చరిత్ర తీయండి, వాళ్ళు ఏ విధంగా ఏం చేశారు. కందాల ఉపేందర్ రెడ్డి, రేగా కాంతారావు, సబితా ఇంద్రారెడ్డి గారు ఇట్లా పెడితే వాళ్ళని రకరకాల ప్రలోభాలకు రకరకాల విషయాలకు గురి చేసి మరి ఆ విధంగా చేయటం జరిగింది. కాబట్టి ఆ చేరికలకు ఈ చేరికలకు పొంతనే లేదు.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏక వ్యక్తి కాదు, ఇది ఉదార భావంతో ఉంటది, వచ్చిన వాళ్ళని కాదనే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ వచ్చిన వాళ్ళు ఏదో ఇంకా చాలా మంది కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు, కానీ పరిశీలిస్తుంది హైకమాండ్ వాళ్ళు రావాలా వద్దా అని చెప్పి.
ఓకే ఓకే
ఎందుకంటే టూ బై థర్డ్ మెజారిటీ దగ్గర దగ్గర కూడా బోర్డు
యాక్చువల్గా మానవతారాయ్ గారా, ఈ అసెంబ్లీ సెషన్స్ కన్నా ముందే ఒక ఇరవై ఒక మంది వచ్చేస్తారు, టోటల్ గా బీఆర్ఎస్ఎల్పి విలీనం అయిపోతుంది అన్న పెద్ద చర్చ జరిగిందిగా.
ఇప్పటికీ మించిపోయింది లేదండి. కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వీటిపైన దృష్టి పెట్టారు. తప్పకుండా వాళ్ళకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే వాళ్ళు కూడా వచ్చేస్తారు. వాళ్ళకు భవిష్యత్తు లేనప్పుడు వాళ్ళు మాత్రం ఎందుకుంటారు చెప్పండి ఆ దానిలో ఆ పార్టీలో.
ఓకే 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 బాలరాజు గారు బాలరాజు గారు వెరీ సింపుల్ క్వశ్చన్ అండి.
కాబట్టి ఇక్కడ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని
అసలు మామూలుగా ప్రజలు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? గతంలో మీరు చేశారు, ఫస్ట్ టర్మ్ లో చేసినప్పుడు భయమో లేదంటే ఇంకోట, కానీ సెకండ్ టర్మ్ మాత్రం ఎవరైనా తప్పుపట్టారు. ఎందుకంటే మీకు మంచి మెజారిటీ ఇచ్చారు, ఎనభై ఎనిమిది అంటే అది చిన్న విషయం కాదు. బట్ అయినా కూడా కాంగ్రెస్ కు సంబంధించి పూర్తి స్థాయిలో విలీనం చేసినటువంటి పని చేశారు. ఇప్పుడు మీరు గగ్గోలు పెడుతున్నారు అనేది వాళ్ళ వర్షన్. మీరు చేసిన పనే వాళ్ళు చేస్తే మీకు ఇబ్బందికరమైంది.
మేడం, ముందుగా మీకు అదేవిధంగా hmtv ప్రేక్షకులకి, యాజమాన్యానికి, ప్యానెల్ల పెద్దలు ఆ భారతీయ జనతా పార్టీ మాజీ శాసనసభ్యులు ఎండ లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి మానవతర గారికి నమస్కారం.
నమస్తే.
మేడం, ప్రధానంగా ఈరోజు జరుగుతున్న చర్చ ఏదైతుందో, బీఆర్ఎస్ పార్టీ చర్చ మొదలుపెట్టినట్టు, బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించినట్టు మాట్లాడితే ఆ అసందర్భం. ఎందుకంటే రెండు వేల ఒకటిలో పుట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ చేరికల్ని, ఫిరాయింపుల్ని ప్రోత్సహించిందంటే ఇది తప్పది. ఎందుకంటే గతంలోనే అయారాం గయారాం సంస్కృతి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో ప్రారంభమైంది. Nineteen seventy eight seventy nine లో హర్యానాలో జరిగినటువంటి ఫిరాయింపులు ఏదైతే ఉందో, తదనంతరం రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఫిరాయింపుల చట్టాన్ని తీసుకొచ్చినారు. ఆ చట్టము ఆ చట్టం మీరే తీసుకొచ్చినారు, మీరు మాట్లాడతారు గొప్పలు, కానీ ఆ చట్టాన్ని తూట్లు పొడుస్తున్న సందర్భాన్ని తెలంగాణలో చూస్తా ఉన్నాం. ఒకవైపు హిమాచల్ ప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ అట్లా చేస్తుందని, ఆ హర్యానాలో అట్లా చేస్తుందని చెప్పేసి మాట్లాడే రాహుల్ గాంధీ, జాతీయ పార్టీ నాయకుడిగా చెప్పుకున్న రాహుల్ గాంధీ గారు, మరి అక్కడ రాజ్యాంగాన్ని తూట్లు పడుతుంది భారతీయ జనతా పార్టీ, అక్కడ రాజ్యాంగ హక్కులు హరిస్తుందని చెప్తున్నటువంటి రాహుల్ గాంధీ మరి భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడుతా ఉన్నారు కదా, తెలంగాణలో ఎందుకు రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తా ఉన్నారు, ఎందుకు రాజ్యాంగ హక్కులను హరిస్తా ఉన్నారు అనే అంశాన్ని స్పష్టంగా ఇవాళ జాతీయ స్థాయిలో లేవనెత్తడం కోసం, సుప్రీంకోర్టు మెట్లెక్కడం కోసం న్యాయవాదులతో చర్చిస్తా ఉన్నారు. ప్రధానంగా ఈ మధ్య కాలంలో మహారాష్ట్రలో ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పట్ల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, స్పీకర్కు నిర్ణయాధికారం ఉన్నప్పటికీ వెంటనే దీనిపైన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన వెంటనే వాళ్ళ ఒక ఎవరైతే పార్టీ నుంచి ఫిరాయించారో ఆ పార్టీ విప్ జారీ చేసినా, ఆ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు స్పీకర్ కు ఫిర్యాదు చేసినా ఆ నిర్ణయాన్ని వెంటనే తీసుకోవాలి మూడు వారాల లోపు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో మహారాష్ట్రలో జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది మహారాష్ట్ర సంఘటనల పట్ల.
కాబట్టి ఆ యొక్క కోర్టు యొక్క నిర్ణయానికి అనుకూలంగా ఇక్కడ నుండి స్పీకర్ గారికి అనేక మార్లు ఇక్కడ ఉన్న ప్రసాద్ కుమార్ గారికి మా పార్టీ శాసనపక్షం కావచ్చు, మా పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ నిర్ణయం ప్రకారం కంప్లైంట్ చేయడం జరిగింది. ఒక సందర్భంలో కంప్లైంట్ చేద్దామంటే టైం ఇవ్వని సందర్భం, మరొకసారి దొరికితే దాన్ని పెండింగ్ లో పెట్టే సందర్భం, మరొకసారి అడిగితే మా చేతిలో ఏం లేదని చెప్పేసి కొట్టివేసే సందర్భం.
అంటే బాలరాజు గారు, ప్రతి అంటే అధికార పక్షం వైపే స్పీకర్ అన్నటువంటి విమర్శ ఇప్పుడు కాదు, గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా సార్లు విన్నాం, చూసాం.
జో జ్యోత్స్న గారు, ఎవరు అధికారం ఉంటే ఆ అధికారంకి అనుకూలంగా స్పీకర్ గారిని తమ అనుకూలాన్ని పెట్టుకోవడము, ఆ స్పీకర్ గారు తన కోర్టులో ఉన్నటువంటి తన పరిధిలో ఉన్నటువంటి రాజ్యాంగ హక్కుల్ని ఆసరా చేసుకొని తన రాజ్యాంగ పరిధిని ఆసరా చేసుకొని పెండింగ్ లో పెట్టే అంశం గతం నుంచి కొనసాగుతా ఉంది.
ఆ
ఏదేమైనప్పటికీ ఫిరాయింపుల చట్టానికి కొన్ని సవరణలు చేయాలి. ఎందుకంటే గతంలో వాజ్పేయి గారి నాయకత్వంలో కొన్ని సవరణలు చేశారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఏర్పడే ఫిరాయింపుల చట్టం నిరోధక చట్టం ఏదైతే ఉందో తదనంతరం రెండు వేల మూడు రెండు వేల నాలుగులో వాజ్పేయి గారి నాయకత్వంలో కొంత అప్పుడు ఆ ఫిరాయింపుల చట్టాన్ని కొంత సవరణ చేశారు. ఏదేమైనప్పటికీ కఠినమైన చట్టాలు రావాలని బీఆర్ఎస్ పార్టీగా నేను వ్యక్తిగతంగా కోరుకుంటా ఉన్నాను. అదే క్రమంలో ఇవాళ మేము అడిగేది ఏంటంటే, ఇవాళ జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టు ఆ మెట్లు ఎందుకు ఎక్కాల్సి వస్తుందంటే, రాష్ట్ర స్థాయిలో మీరు చేస్తున్నటువంటి ఏదైతే విచ్చలవిడితనం ఏదైతే ఉందో మేడం, ఇవాళ వీళ్ళందరూ అంటా ఉంటారు కదా ఏదో పార్టీ మునిగిపోతుంది కాబట్టి ఎమ్మెల్యేలు చేరుతున్నారని మాట్లాడుతున్నటువంటి మానవతారాయ్ గారు ఇవాళ నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గని గురిగింజ కింద తన కింద నలుపు తెలవనట్టు ఇలా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తా ఉంది. జాతీయ స్థాయిలో మీరు భారతీయ జనతా పార్టీ విమర్శించే అధికారాన్ని కోల్పోయినట్టే. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని కాలరాస్తుందని చెప్పేసి, ఎమ్మెల్యేలను ఫిరాయింపి ప్రోత్సహిస్తుందని చెప్పేసి, ప్రభుత్వాన్ని కూలగొడుతుందని చెప్పేసి మాట్లాడే మీరు ఈ రాష్ట్రంలో చేస్తున్న సంఘటనలు ఏంటంటున్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నైతికంగా జాతీయ స్థాయిలో పోరాటానికి ఇలా ఆ మద్దతు కోల్పోతా ఉంది దీనివల్ల. కాబట్టి తెలంగాణలో ఏం రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నారనే అంశాన్ని జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి మేము తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి రాహుల్ గాంధీ గారు అక్కడేం అట మాట్లాడుతా ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చేస్తా ఉన్నారు. మేడం, ఇవాళ జరుగుతున్న ఫిరాయింపులు ఏదైతే ఉన్నాయో ఏదో కాంగ్రెస్ పార్టీ నచ్చిపోతా ఉన్నారు మేడం. బీ క్యూబ్ సిద్ధాంతం నడుస్తుంది మేడం. బీ క్యూబ్ అంటే భూములు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా వాటిని మార్చుకోవాలి, అదేవిధంగా బిల్లులు ఏమైనా ఉన్నాయా క్లియర్ చేసుకోవాలి. బిల్లులు క్లియర్ కాకపోతే, భూములు క్లియర్ కాకపోతే బిడ్డ నువ్వు వస్తావా రావా, లేకపోతే నీ మీద కేసులు తిరగబడతామని చెప్పేసి బ్లాక్ చేస్తా ఉంటే ఇలా కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు పోతున్నారు తప్ప మీరు ఏదో నచ్చి మేడం
మరి గతంలో ఇదే ఇదే వాళ్ళు మీ పార్టీకి వచ్చినప్పుడు బాలరాజు గారు బాలరాజు గారు గతంలో గతంలో కాంగ్రెస్ నుంచి మీ మీ దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు మీరు ప్రలో
మేడం బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు చెప్పారు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు రిటర్న్ అయ్యారు, వారు ఏం మాట్లాడారో చెప్పారు. మళ్ళా వారిని జూపల్లి గారు తీసుకెళ్లి ఏం టిఫిన్ పెట్టారు, ఏం ప్రెస్ మీట్ ఇస్తున్నారో చూస్తా ఉన్నాము. సీనియర్ శాసనసభ్యులకి ముఖ్యమంత్రి కలిసే అవకాశం రెండు మూడు రోజులు వెయిట్ చేసినా దొరికే పరిస్థితి లేదు. అయ్యా నాకు ఆ పదవి ఇస్తున్నారు, ఈ పదవి ఇస్తున్నారు, ఈ భూమి క్లియర్ చేస్తున్నారు, అదేవిధంగా ఈ బిల్లు క్లియర్ చేస్తున్నారు అని చెప్పేసి ఇంతవరకు ఎటువంటి అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళే వాపోతా ఉన్నారు. మేడం నేను ఏమంటున్నా మేడం, గతంలో ఇరవై మూడు మందిని ఆంధ్రప్రదేశ్ లో జరిగితే ఏం జరిగింది? ఇక్కడ మేము ఒకవేళ ఒకవేళ ఆ రోజు శాసనసభ పక్షం విలీనమైంది ఎట్లా తీసుకున్నాం తీసుకున్నాం, వాళ్ళు ఎంతమంది గెలిచారో మీరు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మీరు మీరు నేర్పిన విద్య నిర్దాక్షిణ్యం కదా, ఇలా మీరు కూడా నేర్పుతా ఉన్నారు కదా. గతంలో ఇదే పిసిసి అధ్యక్షుడు గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడమని చూస్తున్నారు నేను అడుగుతా ఉన్నా hmtv ద్వారా.
Okay
పార్టీ మారిన ఎమ్మెల్యేల పట్ల ఏం మాట్లాడారు? రాళ్లతో కొట్టండి, చెట్టుకు కట్టేసి ఉరి తీయండి, గా సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించండి అని చెప్పారు కదా. మరి అలా వీరు చేర్చుకుంటే వీళ్ళను ఏ రాళ్లతో కొట్టాలి, ఏ చెట్టుకు కట్టేసి కొట్టాలి, ఏ చెప్పుల దండలు మడవేయాలి, ఏ గాడిద మీద ఊరేగింపు చేయాలని నేను మాట్లాడుతా ఉన్నాను.
okay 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 Lakshminarayana గారి వర్షన్ తీసుకుందాం.
వీళ్ళ విధానం నుంచి వీళ్ళ విధానం కాదు, వందకు వంద శాతం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బ్లాక్ మెయిల్ చేస్తూ రాజకీయాలు చేస్తా ఉంది.
లక్ష్మీనారాయణ గారి వర్షన్ తీసుకుందాం ఇక్కడ.
ఈ ఫిరాయింపుల చట్టమే డెఫినెట్ గా జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు చేస్తున్న మేము కొట్లాడతాం.
ఓకే లక్ష్మీనారాయణ గారు
జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు మిత్రుడు బాలరాజు గారు మాట్లాడుతూ హరి హిమాచల్ ప్రదేశ్ సంబంధించిన విషయాన్ని ప్రస్తావన చేశారు. వాస్తవం, కాంగ్రెస్ అక్కడ ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు గెలిస్తే వాళ్ళను వాళ్ళ పార్టీలో విలీనం చేసుకుంటే ఇండిపెండెంట్ సింబల్ మీద గెలిచారు. వ్యక్తిగత సింబల్ మీద గెలిచిన వాళ్ళు పార్టీలో విలీనమై ఆ తర్వాత పార్టీలో కలిసి ఆ తర్వాత రాజ్యసభకు బీజేపీకి అభ్యర్థికి ఓటేస్తే వాళ్ళను స్పీకరు స్పీకర్ వాళ్ళను అనర్హులుగా ప్రకటించిండ్రు. అక్కడ మన ఉప ఎన్నికలు జరిగాయి. మరి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన వాళ్ళను వాళ్ళ తమ పార్టీలో కలిసిన తర్వాత స్వతంత్రంగా ఆలోచించి ఓటేస్తే వారు అనర్హులయ్యారు కాంగ్రెస్ రూలింగ్. ఇక్కడ మరి కారు గుర్తు మీద పోటీ చేసి ఆ చేతి చేతి గుర్తు మీద ఆ కారు గుర్తు మీద వచ్చినటువంటి ఎమ్మెల్యే గిరిని అట్లనే ఉంచుకొని పార్లమెంట్ కోసం చేతి గుర్తు మీద పోటీ చేసేటువంటి సాంప్రదాయాన్ని కాంగ్రెస్ పాటిస్తాం. మరొక విషయం ఏంటంటే, ఇంకెక్కడ దాకా వెళ్ళేది పరిస్థితి అంటే, స్పీకర్ గతంలో నిర్ణయం తీసుకోవాల్సినటువంటి విషయాల్లో తాత్సారం చేసిండ్రు, నంబర్ వచ్చేదాకా ఆగారు. ఇప్పుడు ఆ స్పీకర్ పదవిని నిర్వహించినటువంటి వ్యక్తిని, గౌరవప్రదమైనటువంటి స్పీకర్ పదవి నిర్వహించినటువంటి వ్యక్తి ఇవాళ అంటే సాంప్రదాయాలను పాటించాలి. అటువంటి వ్యక్తి వ్యక్తి వ్యక్తిని కూడా ఇవాళ పార్టీలో చేర్చుకున్నాడు. అటువంటి వ్యక్తి కూడా పార్టీలో చేరిండు, పార్టీ మారిండు. మరి ఇప్పుడు మానవతారాయ్ గారు ప్రజలు నమ్మకం కోల్పోయిందంట. ఐదేళ్ల కోసం ప్రజలు ఆ కారు గుర్తు మీద గెలిపించారు వాళ్ళను. మరి ఐదు నెలలను ఐదు నెలల నుంచి ఫిరాయింపు గెలిచిన నుంచి ఫిరాయింపులు ప్రారంభమైపోయినాయి. ప్రజలు ఏం నమ్మకం కోల్పోయినరు? ఐదేళ్ల కోసం తీర్పిచ్చారు కదా, మరి దాన్ని ప్రజలు విశ్వాసం కోల్పోయినరు.
ఎస్, ప్రజలు విశ్వాసం కోల్పోయారు. అంటే అంటే వీరు వారు ఒకటి చెప్పారు, ఆ పదేళ్ళు ఈ ప్రభుత్వమే అధికారం అంటారు. అధికారం కోసం అధికార పార్టీలో ఉండి వ్యక్తిగత లబ్ధుల లబ్ధి కోసం, లేకపోతే గతంలో చేసినటువంటి పొరపాట్ల నుంచి తమను తమను కాపా ప్రొటెక్ట్ చేసుకున్నందుకోసం, అంటే ప్రజాప్రతినిధుల గౌరవాన్ని, రాజకీయాల విలువలను తగ్గిస్తూ ఈ రకంగా ఆ పార్టీలు కప్పలు కదా దుంకినట్టు దుంకుతా ఉంటే ఏ రకమైనటువంటి పరిస్థితి ఇది? ఎంతవరకు సమంజసం? వారు కాంగ్రెస్ గుణపాఠం గతం నుంచి నేర్చుకుంటలేదు. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాలనే పార్టీ జెండా మార్చినటువంటి కాంగ్రెస్, మరి ఆ మైనార్టీ గవర్నమెంట్ ను మెజార్టీగా మార్చినటువంటి కాంగ్రెస్, ఈ రకమైనటువంటి కాంగ్రెస్ తన వరకు వచ్చినప్పుడు ఆ ఏ రకంగా వ్యవహరిస్తుంది, మిగతా వాళ్ళ పరిస్థితి వచ్చినప్పుడు ఏ రకంగా వ్యవహరిస్తుంది అన్నదానికి గత పదేళ్ల కా పదేళ్ల కాలం ఈ పదకొండే పదకొండవ సంవత్సరం ఏదైతే ఉందో ఈ ఈ పదకొండవ సంవత్సరం వరకు తెలంగాణ వచ్చిన నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలు కాంగ్రెస్ యొక్క నిలకడలేని నిబద్ధత లేని
అంటే లక్ష్మీనారాయణ గారు, ఈ ఫిరాయింపులకు సంబంధించి అంటే మిగతా పార్టీలు మిగతా పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్ కు ఆ భయం పెట్టుండకపోతే, అంటే ఇది ఎన్నో రోజులు ఉండే ప్రభుత్వం కాదు, ఇది వన్ మంత్ ఆఫ్ మ్యాటర్ లేదా త్రీ మంత్స్ అని ఇటువంటి ఈవెన్ బీజేపీ నేతలు ఎనిమిది మంది ఉన్నాయి మీ ఎమ్మెల్యేలు కూడా ఇదే డైలాగ్ కొట్టారు. సో ఏం చేస్తారో మరి సెంట్రల్లో మీరు ఉన్నారు అన్నటువంటి భయం ఉంది కాబట్టే వచ్చిన వాళ్ళని వచ్చినట్టు చేర్చుకుంటున్నారట వాళ్ళు.
ఇప్పుడు మేము మేము వచ్చేసి కాంగ్రెస్ ఐదు సంవత్సరాలు నిలకడగా ఉంటదంటే వచ్చిన వాళ్ళందరినీ పంపిస్తారా? నిలకడ ఉంటది, భయం లేదు అని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ మరి పొండి మీ మీరు ఏ పార్టీకి గెలిచారో అలా పార్టీకి పంపిస్తారు చెప్పారు, మేము చెప్తాం అట్లా. అదే అంటే మీరు అవినీతి చేసిండ్రు అని అంటే మరి వాళ్ళు అవినీతి మీద ఎంక్వైరీ చేస్తున్నారా? వాళ్ళు చేస్తా ఉన్నారా? వాళ్ళు ఇప్పుడు మీ మీ ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయింది అని అని చెప్తే మరి వెంటనే ప్రజల విశ్వాసాన్ని కోరుతున్నారా వాళ్ళు? ఎంతవరకు ఇది బీజే అంటే ఎవరన్నా మాట్లాడినట్టు మాట్లాడినటువంటి దాన్ని సాకుగా తీసుకొని ఇది చేసేటువంటి కాంగ్రెస్ ఎక్కడ నీతి నీతితో కూడిన రాజకీయాలు చేస్తున్నదని మనం చూసినాం. ఎవరైతే అదన అదనంగా రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ, రిజర్వేషన్లకు రిజర్వేషన్లను బలోపేతం చేసినటువంటి పార్టీ, తాను రిజర్వేషన్లు బీసీలకు ఇయ్యనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ ఇంకా రిజర్వేషన్లు రద్దు చేస్తుంది అని అని ప్రజల్లోకి దుష్ప్రచారం చేసేటువంటి నైతి విలువ లేనటువంటి పార్టీ అది. దేశ ప్రధానమంత్రి, ఈ దేశానికి ఒక ప్రధానమంత్రిని బీసీని ఇవ్వనటువంటి పార్టీ, ఈ రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా బీసీని రాకుండా చూసినటువంటి పార్టీని ఆ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎన్నికల్లో బీసీలకు సమర్థత లేదు ముఖ్యమంత్రిగా పరిపాలన చేయడానికి అనేటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి పార్టీ మరి మరి ముఖ్యమంత్రి స్థానానికి రాకముందు ఎదుర్కొంటున్నటువంటి కేసు మరి పార్టీ పార్టీల మార్పిడి కోసం ఏ రకంగా పథకం ప్రకారం పనిచేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అనేటువంటి సారథ్యంలో నడుస్తున్నటువంటి పార్టీ.
ఓకే, పోనీ ఇప్పుడు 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 ఎందుకు ప్రోత్సహిస్తుంది అనుకుంటున్నారు? ఓకే ఓకే అంటే మీ మీ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, బట్ అయినా కూడా ఏదో అదొక సాకుగా చూపే చేస్తున్నారంటే మీ ఒపీనియన్ ప్రకారం ఎందుకు ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నట్టు?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ గ్రూపులు వాళ్ళ గ్రూపులలో వాళ్ళ పార్టీలో వాళ్ళకు విశ్వాసం లేకపోవచ్చు. వాళ్ళ వాళ్ళ గ్రూపుల మధ్యలో ఇది మా గ్రూపుల పోరాటంలో మా అంతర్గతంగా ఉన్నటువంటి లుకలుకలతోని ఒకరి మీద ఒకరికి విశ్వాసం లేనటువంటి వాతావరణంలో ఈయనను ఈయనను తెచ్చుకుంటే న్యాయం బట్టి ఉంటాడు, ఆయనను తెచ్చుకుంటే న్యాయం బట్టి ఉంటాడు అనేటువంటి ఆలోచనతో చేయొచ్చు తప్ప మరి ప్రజలు ఇప్పుడు
బయట నుంచి ఎటువంటి ఇబ్బంది లేదంటారు. మీ రెండు పార్టీల నుంచి, బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఇబ్బంది లేదు, కాంగ్రెస్ లోనే ఇంటర్నల్ గా ఉన్నటువంటి విభేదాలు, భేదాభిప్రాయాలు వీటి వల్లనే ఫిరాయింపుల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది మీ ఒపీనియన్.
ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం పోతే అరవై నాలుగు మందిలో అరవై నాలుగు మంది గెలిపించినటువంటి అరవై అరవై నాలుగు మందికి సంబంధించినటువంటి ఆలోచనలో తేడా వస్తే ప్రభుత్వం పోతుంది. ప్రజల విశ్వాసం కోల్పోతే ప్రజా ఆందోళన చేస్తే మరి ప్రభుత్వం ఇది అవుతుంది, అంతే తప్ప మరి ఇది కాదు.
ఓకే ఓకే మానవతా రాయ్ గారు, మీ వర్షన్ తీసుకుంటాను.
ప్రజా ఆందోళన ఇప్పుడు ఏంటి
ఒక చిన్న బ్రేక్. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మాత్రం ఈ ఫిరాయింపులను అంతగా ఎంకరేజ్ చేయదు అన్న ఎక్స్పెక్టేషన్స్ అయితే జనాలకు ఉండే. అండ్ ఇంకొకటి ఏంటంటే సెంట్రల్లో కూడా రాహుల్ గాంధీ గారు పదే పదే ఇటువంటి ఫిరాయింపులను ఎంకరేజ్ చేసేటువంటి ప్రసక్తే లేదు అని పదే పదే చెబుతున్నటువంటి క్రమంలో ఇటువంటి అటెంప్ట్ అనేది కాంగ్రెస్ నుంచి ఎక్స్పెక్ట్ చేయని విషయం.
ఇప్పుడు మేము కాస్త ప్రజాస్వామ్యాన్ని గౌరవించబట్టి రాహుల్ గాంధీ గారు ఆ చేరికలనే ఆగిపోయింది. ఆ ముప్పై ఎనిమిది మంది ఇప్పుడు మొన్న జరిగిన చేరినటువంటి వాళ్ళని చూస్తే బీఆర్ఎస్ పార్టీలో నలుగురే మిగిలేవాళ్ళు. కాకపోతే ఒక పద్ధతి, ఒక ప్రజాస్వామ్యం గౌరవాన్ని పాటించే ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు లక్ష్మీనారాయణ గారు అంటే మాకు చాలా గౌరవం, చాలా మచ్చలేనటువంటి వ్యక్తి ఆయన. కాకపోతే వారు బీజేపీ పార్టీ గురించి చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అన్న మీరు ఏమనుకోవద్దు, ఆ విధంగా మీరు మాట్లాడే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది, ఏమనుకోవద్దు ఈ మాట అన్నందుకు. ఎందుకంటే అసలు మధ్యప్రదేశ్లో ఏం చేశారు, కర్ణాటకలో ఏం చేశారు, తర్వాత మిగతా ప్రాంతాల్లో ఏం చేశారు, ఏముంది?
సరే ఇప్పుడు ఏం చేసినా చెప్పరాదు, నేను సమాధానం చెప్తాను. ఏం చేసినా చెప్పండి, చెప్పండి ఏం చేసినా.
మీరు దేశం మొత్తం కక్కుర్తిపడి సార్వభౌమాధికారం కోసం మాట్లాడినా నన్ను మాట్లాడండి, మీరు
ఇప్పుడు మీరు మీరు
లక్ష్మీనారాయణ గారు మళ్ళీ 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 మీ వర్షన్ తీసుకోండి.
నన్ను మాట్లాడనివ్వండి.
జ్యోత్స్న గారు, నేను ఒకటి
దేశం మొత్తం సార్వభౌమాధికారం చలాయించాలని చెప్పేసి
ఓకే
జ్యోత్స్న గారు
నియంతృత్వంగా
లక్ష్మీనారాయణ గారు
జ్యోత్స్న గారు
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలను మీరు కూలగొట్టారా లేదా, లేక కూటమి ప్రభుత్వాలను కూలగొట్టారా లేదా?
మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా తీసుకుంటా
కాబట్టి కూలగొట్టిన చోట మీరు ఈ రోజు ఇక్కడికి వచ్చి నీతులు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందన్న, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఇది జరుగుతున్నది, దీనికి ఒక అంతం కావాలి, దీని పరిష్కార మార్గాలు మనం ఆలోచించాలి. నువ్వా నేనా అంటే ఇప్పుడు అందరూ అంతే ఉంది పరిస్థితి. గతంలో బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది, మిగతా రాష్ట్రాలు అన్ని చేసింది.
అంటే మానవతారాయ్ గారు ఓకే, గతంలో బీఆర్ఎస్ ఓకే, ఇప్పుడు కూడా అంటే ఒక పార్టీ ఇంకో పార్టీని, అంటే అది జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలా లేదంటే లోకల్ గా ఉన్నటువంటి రెండు పార్టీల ఏ విధంగానైనా కూడా ఒక పార్టీ వచ్చిందంటే ఇంకో పార్టీని బీఆర్ఎస్ పిల్ లేకుండా లేదంటే సీఎల్పీ లేకుండా చేసేటువంటియే జరుగుతున్నాయి. ఆ పూర్తి స్థాయిలో అసలు ప్రతిపక్షం అనేది ఉండకుండా గత అటెంప్ట్ కావచ్చు, ఇప్పుడు మీరు అదే విధంగా ఎందుకంటే మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు కూడా అసలు ఏం ఉండదు పూర్తి స్థాయిలో విలీనం అసలు బీఆర్ఎస్ఏ ఉండదు అని ఆయన చెప్తారు.
మేము ఒక్క విషయం
గతంలో మీ పార్టీ అదే అనుభవం చవి చూసింది.
ఇప్పుడు నాయకత్వంలో ఆలోచన సరణిలో మార్పు వచ్చింది. ఒకప్పట్లాగా సిద్ధాంతాలు పార్టీని పట్టుకొని చాలా కాలాల పాటు ఉండేటువంటి విధానాలు లేవు. ఒక పార్టీ అధికారాన్ని కోల్పోతే ఇంకో పార్టీ అధికారంలో ఉంటే అధికారంలో ఉండాలి, అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి ఆలోచనలు ఎమ్మెల్యే కలుగుతుంది. కాబట్టి ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కూడా అవసరం కదా. ఏమీ పని చేయకపోతే నియోజకవర్గాల్లో రేపు మళ్ళీ ప్రజలతో మనం చీత్కారాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఇట్లాంటి ఆలోచన ధోరణులు కూడా వచ్చినాయి. కాబట్టి వాళ్ళు పార్టీ స్వచ్ఛందంగా మారుతున్నారు. కాంగ్రెస్ అదే అంటున్నా, బీఆర్ఎస్ చేరికలకు కాంగ్రెస్ పార్టీ చేరికలకు చాలా వ్యత్యాసం ఉంది, ఇది గమనించండి. ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ బెదిరింపు లేవు, వాళ్ళే వచ్చి వద్దన్నా వచ్చేస్తున్నారు. నేను చెప్పాను కదా, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, రేపో మాపో అది మీరు కూడా చూస్తారు.
Okay
కానీ మేము దాన్ని నిలుపుదల చేసినాం, రాహుల్ గాంధీ గారు దాన్ని నియంత్రించారు ఒక పద్ధతి ప్రకారం. మేము ఏమన్నాం, కేటీఆర్ గారు ఇందాక కూడా చెప్పాను నేను, ఒకవేళ ఇప్పుడు ఆర్టీ భారత రాజ్యాంగంలో పదో షెడ్యూల్లో చేర్చారు దీన్ని, న్యాయ సమీక్ష చేయమంటే కానీ సుప్రీంకోర్టు అయినా కానీ చివరి నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? స్పీకరే. ఆ స్పీకర్ అధికారాన్ని ప్రశ్నించడానికి కానీ వేలెత్తి చూడటానికి కానీ ఇప్పటి వరకు అయితే మరి ఎక్కడ కూడా ఎలాంటి అంశాలు లేవు. కాబట్టి రాజ్యాంగంలో పదో షెడ్యూల్లో ఉంది కాబట్టి యాభై రెండో రాజ్యాంగ సవరణ, తర్వాత వాజ్పేయి గారి హయాంలో కూడా తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ జరిగింది. ఈ చట్టాన్ని పటిష్టంగానే చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే అందులో ఉన్నటువంటి ఫిరాయింపు రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు వచ్చి చేరితే అది రాజ్యాంగబద్ధం, చట్టబద్ధం అవుతుంది. కాబట్టి మరి దాన్ని ఎవరు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి.
okay ఓకే and లక్ష్మీనారాయణ గారు మీరు చెప్పాలనుకున్నది ఒక లైన్ లో కన్క్లూడ్ చేయండి, మనం వేరే టాపిక్ వెళ్ళాలి.
కాబట్టి మేము అన్యాయంగా అక్రమంగా కక్కుర్తిపడి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు చేర్చుకోవటం లేదు.
జ్యోత్స్న గారు ఇప్పుడు కర్ణాటక గురించి మిత్రుడు ప్రస్తావించాడు. ప్రజల ప్రజల నుంచి కాంగ్రెస్ తో ఎన్నుకోబడ్డటువంటి వాళ్ళను మళ్ళీ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా వాళ్ళు ఓటేస్తే బీజేపీలో చేరితే ఒక ప్రజల్లోకి రాజీనామా చేసి ప్రజల్లోకి వచ్చే బీజేపీ సింబల్ మీద గెలిస్తే పార్టీలో తీసుకో. మధ్యప్రదేశ్ లో కూడా అదే రకంగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఎందుకు చేర్చుకుంటలేము? రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో గెలిచి వస్తే పార్టీకి, లేకపోతే పార్టీలోకి వచ్చినక్కడైనా రిజైన్ చేసేసి ప్రజల్లోకి పోయి ఈ పార్టీ మీద గెలవాల్సినటువంటి అవసరం. ఈ విలువలు పాటిస్తున్నాం.
Okay
ఇవి ఏదైతే రాజ్యసభకు సంబంధించి ఎస్ నలుగురు ఆరుగురు పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం అనుకుంటే నలుగురు పార్లమెంట్ సభ్యులు డైరెక్ట్ గా వచ్చి లెటర్ ఇస్తే నలుగురు two third two third at a time.
okay
ఈ ఈ ఒక్క ఒకరు వచ్చిండ్రు, మళ్ళా నెల గడిచింది, మరొకరు వచ్చిండ్రు, మళ్ళా నెల గడిచింది. ఎప్పటికీ ఇది ఎందుకు వ్యవస్థను వ్యవస్థను వెక్కిరిస్తారు?
okay
ఎందుకు వ్యవస్థను వ్యవస్థకు తూట్లు పడుస్తారు?
okay
ఎందుకు చట్టాన్ని అగౌరవపరుస్తారు? ఎందుకు రాజకీయ నాయకుల విలువలను తగ్గిస్తారు?
ఓకే అండ్ Manavatharai గారు ఒక ఒక లైన్ లో చెప్పండి.
ఇప్పుడు విలువలను తగ్గించింది వాళ్ళు, మా నాయకత్వాలను అవసరం లేకపోయినా తీసుకుంది బీజేపీ.
ఎమర్జెన్సీ.
ఒక రాజీనామా అనేటువంటి సాకు చూపించేసి ఎన్నికల్లో పోటీ చేపి చేపిస్తామని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా మళ్ళీ ఎన్నికలు జరిపి తర్వాత జరిగిన ఎన్నికల్లో ఏమైంది చెప్పండి? తర్వాత జరిగిన ఎన్నికల్లో ప్రజలు చెప్తారు. ఇప్పుడు మేము కనుక తప్పు చేసినట్లయితే, ఇప్పుడు మేము అనేక సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ పోతున్నాం.
ఓకే
ఆ వాగ్దానాలు చూసి వచ్చి పార్టీలో చేరుతున్నారు, వాళ్ళు అమలు చేయడానికి చేరుతున్నారు.
okay okay
మా రాజకీయ భవిష్యత్తు ఉనికి ఉండదు, మా అస్తిత్వాన్ని కోల్పోతాం అని చెప్పేసి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా చేరుతున్నారు.
okay okay and final గా ఫైనల్ గా బాలరాజు గారు బాలరాజు గారు ఏ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అధికార పక్షంలోకి వెళ్ళేటప్పుడు మా ప్రాంత అభివృద్ధి కోసం మాత్రమే మేము వెళ్తున్నాము అన్నటువంటిది చెప్పి చాలా సందర్భాల్లో చెప్పెళ్తారు.
ఇక్కడ.
ఎందుకు అధికార పక్షంలో ఉంటే మాత్రమే చేయాల్సిన పనులు చేస్తున్నారా? అంటే ఇవ్వాల్సిన నిధులు కావచ్చు, ఏవైనా కావచ్చు, లేదంటే ఆ పార్టీలు బ్లాక్మెయిల్ చేస్తున్నాయా? ఇప్పుడు కావచ్చు, అప్పుడు కావచ్చు.
మేడం, ముందుగా hmtv ద్వారా మనం చెప్పాల్సింది ఏంటంటే, రాజకీయాల్లో విలువలు తగ్గడం అనేది, రాజకీయాల్లో ఒక సైద్ధాంతిక పునాది తగ్గడం అనేది రోజు రోజు వస్తున్నటువంటి మార్పుల్లో భాగంగా జరిగింది. ఎండ లక్ష్మణ గారు ఉన్నారు, వారు ఎప్పుడూ ఎమ్మెల్యే అయ్యారు తెలంగాణ ఉద్యమంలో, ఈ రోజు వరకు అదే పార్టీని పట్టుకుని ఉన్నారు. నల్లు ఇంద్రసేన రెడ్డి గారు ఈ మధ్య కాలంలో గవర్నర్ ఇచ్చారు, మాకు చాలా గౌరవం పెరిగింది ఆ క్రమంలో. ఎందుకంటే మానవతరాయ్ గారు వారు కూడా ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉస్మాన్ షీట్ లో కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఉన్నారు. మేము ఒక లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చి అలా భారత రాష్ట్ర సమితిలో ఉన్నాం. కానీ రాజకీయాల్లో ఎప్పుడైతే వ్యాపార సంబంధమైన దృక్పథం పెరిగిందో, రాజకీయాల్లో ఎప్పుడైతే పెట్టుబడులు డబ్బు కోణంగా ఎప్పుడైతే రాజకీయాలు జరిగినాయో ఇటువంటి మార్పులు వస్తున్నాయి మేడం. అది జరగొద్దని కోరుకుంటాం. మాలాంటి వాళ్ళం, చదువుకున్న వాళ్ళం, డాక్టరేట్ చదివి ఉద్యమాల ద్వారా రాజకీయాలకు వచ్చిన వాళ్ళం ఏంటంటే డెమోక్రటిక్ గా ఇటువంటి చర్యలు పునరావృతం కావద్దనేది మేము కోరుకునేది. కాబట్టి ఇలా మేము కోరుకునేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఇలా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానీ అటువంటి చర్యలకు పూనుకోవద్దనేది మా భావన. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఫిరాయింపుల నిరోధ చట్టానికి ఇంకా బలోపేతం చేసి అసలు స్పీకర్ అధికారాలను ఎట్లా ఎట్లా జాయిన్ అయితే ఎట్లా మనం వాళ్ళని అన్క్వా డిస్క్వాలిఫై చేయొచ్చు అనే అంశం పట్ల చర్చ జరగాలని నేను భావిస్తా ఉన్నాను.
ఓకే ఓకే
ఆ చట్టాన్ని ఇంకా బలోపేతం చేస్తే మాలాంటి చదువుకున్న వాళ్ళం ఆనందించి ఆనందిస్తాం. ఇంకోటి మేడం, నేను అంటా ఉన్నాను,
అది వస్తే ప్రతిపక్షాలకు భయం ఉండదు, ఈవెన్ అధికార పక్షం కూడా భయపడాల్సిన పని ఉండదు. ఎవరు ఎవరు ఈవెన్ అధికార పక్షం కూడా భయపడాల్సిన పని ఉండదు, ఎందుకంటే ఎప్పుడు ఎవరు వెనక నుంచి ఏం చేస్తారో అన్నటువంటి భయం వాళ్లకు ఉండదు.
ప్రజల వైపు చూస్తారు.
ప్రతిపక్షంగా మీరు బిందాస్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మీరు అన్నట్టు ఫిరాయింపుల చట్టం బలోపేతం అయితే దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తే అది వర్కౌట్ అవుతుంది.